రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల వల్ల శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు తీవ్రంగా ఏర్లకి నదులకి గండ్లు పడి వేలాది ఎకరాల పంటలు నష్టపోయాయి. తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలు, అలాగే పోలవరం నియోజకవర్గంలో ఉన్న రెండు మండలాలు మొత్తం ఈ రోజున తీవ్రమైన వరద పరిస్థితిలో చిక్కుకొని ఉంది. మొత్తం పైనుంచి గోదావరి భద్రాచలం నుంచి పైనుంచి వస్తున్న వరద నీటితోటి పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏ రకంగా అయితే స్థాయిలో వచ్చిందో అదే స్థాయిలో ఈ రోజున అక్కడ గోదావరి వరద పొంగడం వల్ల ఇప్పుడు దాదాపు వందల గ్రామాలన్నీ కూడా జలమయం అయిపోయి మొత్తం అక్కడ ప్రజానీకం అంతా కూడా కొండల మీదకి, గుట్టల మీదకి, తర్వాత అడవుల్లోకి వెళ్ళి తలదాచుకునే పరిస్థితి కనపడుతుంది. రెండు రోజుల క్రితం వేలేరుపాడు మండలం పెద్దవాగు ప్రాజెక్టు అక్కడ మొత్తం బండ అంతా కూడా బ్రీచ్ అయిపోయి మొత్తం దాదాపు అక్కడ పదహారు వేల ఎకరాలు మొత్తం ఎకరా మొత్తం నేలమట్టం అయిపోయినాయి. అక్కడ ఇసుక మేటలు ఏర్పడిపోయినాయి. ప్రాజెక్టు పైన ఉన్న మొత్తం రిజర్వాయరు బాగా పొంగడం వల్ల ఇరవై గ్రామాలు మొత్తం కూడా జలమయం అయిపోయి గ్రామాలకు గ్రామాలు ఇళ్ళు మొత్తం పూర్తిగా కొట్టుకుపోయి ప్రజలు ఈ రోజున నిరాశ్రయులు అయిపోయి రోడ్ల మీద నిలబడిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం కూడా అంత సత్వరంగా వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి సహాయక చర్యలు చేయడంలో కానీ వాళ్ళకి సహాయం అందించడంలో కానీ ఇప్పటి వరకు వెనకబడే ఉన్నది. అందుకు ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మొత్తం ఈ వరద ప్రభావిత ప్రాంతాలలోనూ అలాగే భారీ వర్షాల వల్ల వచ్చిన జిల్లాలలో పంటల నష్టం మీద వెంటనే స్పందించి ఇమీడియట్గా తక్షణ సహాయం ఈ ప్రజలకి అందించాలి. వాళ్ళకి ఆ రకంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వాళ్ళ నివాసం ఉండటానికి, వాళ్ళు తిండి తీర్థాలకి, వాళ్ళకి కనీస అవసరాలు తీరడానికి కూడా ప్రభుత్వం వెంటనే ఏర్పాట్లు చేసి ఆ రకంగా ఆదుకోవాల్సిన అవసరం అనేది ఉన్నది. అలాగే తక్షణం ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు తాత్కాలిక సహాయం చేయాలి. అలాగే వాళ్ళు నష్టపోయిన ఇళ్లకి, అదే రకంగా పొలాలకి, వాళ్ళకి సంబంధించిన అనేక రకాల వస్తువులు కూడా నష్టపోయారు. అన్నిటికీ కూడా అంచనా వేసి వెంటనే ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం అందించాలని, ఆ ప్రాజెక్టు వెంటనే పెద్దవాగు ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేసి వెంటనే అక్కడ రైతాంగానికి మళ్ళీ వ్యవసాయం చేసుకునేదానికి అవకాశం కలిగించాలని డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ఫలితంగానే పెద్దవాగు ప్రాజెక్టు మొత్తం అక్కడ గండిపడి మొత్తం పదహారు వేల ఎకరాల్లోకి మొత్తం ఈ మేటలు, ఇసుక మేటలు పడిపోయినాయి. ఇరవై గ్రామాలు, మొత్తం గ్రామాలన్నీ కూడా ఇళ్లతో సహా కొట్టుకుపోయినాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమీ పట్టించుకోకపోవడం వల్ల గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ తీవ్రమైన విపత్తు జరిగింది. ఎప్పటికైనా అప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ప్రజల్ని యుద్ధ ప్రాతిపదికన వాళ్ళందరికీ తక్షణ సహాయం, వాళ్ళకి రక్షణ చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.